విధానం ప్రైవేటీకరణ అయితే కోటి సంతకాల సేకరణలో తాను సంతకం చేస్తానని ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రకటించారు విధానం అంటే అర్థం తెలుసుకోవాలని వైసీపీ నాయకులకు హితవు పలికారు రాజకీయ మనుగడ కోసమే కోటి సంతకాల సేకరణ పీపీపీ విధానంతోనే ప్రభుత్వ మెడికల్ కళాశాలకు మహద్దశ కల్తీ మద్యంపై కామెడీ చేస్తున్నారు వైసీపీ నాయకులు రాష్ట్రంలో తొలిసారిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళా గ్రీవెన్స్ కు శ్రీకారం చుట్టారు ఈరోజు మంగళవారం మా ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం గ్రీవియన్స్ డేని ఏర్పాటు చేసుకొని ప్రజలకి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి అందుబాటులో ఉండాలి అని చెప్పి వారంలో ఒక రోజు గ్రీవియన్స్ డేని నిర్వర్తించాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకే ప్రతి శుక్రవారం కూడా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి వారి వారి ఆఫీసులో ఈ గ్రీవియన్స్ డేని నిర్వర్తిస్తూ వస్తున్నారు అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి మంగళవారం కేవలం మహిళల కోసమే గ్రీవియన్స్ డేని ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యల్ని ప్రత్యేకంగా చూడాలి అన్న ఒక సత్సంకల్పంతో ఈ యొక్క ట్యూస్డే ఎక్స్క్లూజివ్ ఉమెన్స్ గ్రీవెన్స్ డేని మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రారంభించుకోవడం జరిగింది ఇందులో ప్రధాన ఉద్దేశం ప్రధాన లక్ష్యం ఒకటేనండి మహిళల సమస్యల్ని త్వరితగతిన పూర్తి చేయాలి అన్నదే ఇందులో ప్రధాన లక్ష్యం అయితే ఈ నేపథ్యంలో ఏ డిపార్ట్మెంట్ ఆఫీసులకు వెళ్ళినా అంటే మనకి సోమవారం సోమవారం గ్రీవెన్స్ డేలు మనకి డిపార్ట్మెంట్ వైజ్ నడుస్తూ ఉన్నాయి అయినప్పటికీ లేదంటే శుక్రవారం కూడా ఇలా ప్రజాప్రతినిధులు గ్రీవెన్స్ డేని పెడుతూ ఉన్నారు అయినప్పటికీ ప్రధానంగా నేను గమనించిన విషయాలు ఏంటంటే మహిళలు ఈ పెద్ద ఎత్తున వాళ్ళ సమస్యతో వచ్చే ప్రజల్ని దాటుకుని వాళ్ళ సమస్యని ప్రజాప్రతినిధుల దాకానో లేదంటే ఇటు అధికారుల దాకానో తీసుకెళ్లే ప్రయత్నంలో కొంత విఫలం అవుతున్నారని నేను గమనించడం జరిగింది అండ్ మరొక విషయము వాళ్ళు వచ్చి కొన్ని సున్నితమైన ఓపెన్ ఓపెన్గా చెప్పుకోలేక అట్లా మళ్ళీ ముందు పరిస్థితి కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రెండింటికి ఒక చక్కటి పరిష్కారం వాళ్ళ కోసమే ఒక రోజుని కేటాయిస్తే అది నా బాధ్యత కూడా అవుతుంది ఒక మహిళగా ఒక మహిళ ఎమ్మెల్యేగా నేను ఉంటున్నప్పుడు వాళ్ళ గురించి ఈ కోణంలో ఆలోచించడం నా బాధ్యతగా నేను ముందుకు వస్తూ ఈ యొక్క ప్రజా మహిళా త్రీవియన్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అంత దానికి తదనుగుణంగానే నిజంగా మంచి స్పందన లభిస్తూ ఈరోజు మహిళలందరూ కూడా వారి వారి సమస్యతో రావడం జరిగింది మరి వచ్చే వారం నుంచి దానికి కన్సర్న్ ఒక మహిళ పోలీస్ని లేదంటే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక అధికారిని రిక్వెస్ట్ చేసి వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చేలాగా వాళ్ళ సమస్యల్ని అప్పటికప్పుడే మాక్సిమం ఫాస్ట్ ట్రాక్ లాగా పూర్తి చేసే విధంగా పరిష్కరించే ప్రయత్నం చేయాలి అన్న ఒక సత్ సత్ సత్సంకల్పంతో మేము అందరం కూడా ఉన్నాం ఇందులో పూర్తిగా మా కార్యకర్తల్ని అందులో మహిళా కార్యకర్తల్ని కూడా ఇంక్లూడ్ చేసుకొని వాళ్ళు మళ్ళీ ఫాలో అప్ అంటే ఈరోజు వాళ్ళు చెప్పింది విన్నారు విన్నది మాత్రం మేము రాసుకున్నాం లేదంటే సదరు అధికారులకు చెప్పాం అన్నట్టుగా కాకుండా వాళ్ళ పరిష్కారం వచ్చేదాకా కూడా మేము మా కార్యకర్తలు నిరంతరం అప్ లో ఉండి వాళ్ళ సమస్య క్లోజ్ అయ్యేదాకా వాళ్ళ వెంటే ఉంటాము లేదు అది తీరే సమస్య కాదు అన్నప్పుడు మాత్రమే దాన్ని వదిలేసి తీరే దాకా కూడా ఆ సమస్య వెంటనే మేము ఉండి ఫాలో అప్ చేసుకుని వాళ్ళకి క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాము ఒక మహిళా ఎమ్మెల్యేగా నేను ఈ నియోజకవర్గంలో ఉంటున్నప్పుడు మహిళా ఎంపవర్మెంట్ కోసం నేను నిరంతరం ప్రయత్నిస్తున్నప్పుడు ఇది ఒక చిన్న స్టెప్ గా నేను భావిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది దీన్ని జయప్రదం చేయాలి అని చెప్పి ఇప్పటికే నేను మహిళా కార్యకర్తలు కానివ్వండి లేదంటే ఇదర్ అదర్ సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా ఈ యొక్క ఈ కార్యక్రమం గురించి విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది అందరూ దీన్ని సద్వినియోగపరచుకొని వారి వారి సమస్యలు త్వరితగతిన పూర్తి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం అందులో మహిళా నాయకురాలుగా నేను ఉన్నప్పుడు ఖచ్చితంగా మహిళలకి ఏ అన్యాయం జరగకూడదు వాళ్ళ సమస్యలన్నీ కూడా త్వరతగత పూర్తి అవ్వాలన్నదే ఈ యొక్క ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశంగా మీ అందరికీ చెప్తూ దీన్ని చక్కగా మీరు ఉపయోగించుకోవాలి అని చెప్పి నేను పశ్చిమ నియోజకవర్గ మహిళలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను